Praise lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క ఉన్నతమైన పరిశుద్ధమైన కృప కలిగిన మంచి నామమును బట్టి మరి ఈరోజు కూడా ప్రభు యొక్క సన్నిధానంలో మీ పరిశుద్ధులతో కూడా సమయం గడపడానికి ప్రభు కృపనిచ్చారు. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి కొంత సమయము దేవుని యొక్క మాటల్ని ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యంలో నూట ముప్పై ఆరవ కీర్తన మొదటి చరణం, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన కృప నిరంతరము ఉండును అని దేవుని యొక్క వాక్యములో భక్తుడైన దావీదు ద్వారా ఈ మాట వ్రాయబడింది. ఇందులో మొత్తం ఇరవై ఆరు వచనాలు ఉన్నాయి. ఇరవై ఆరు వచనాలకి కూడా ప్రతి వచనానికి ఒకసారి చొప్పున ఆయన కృప నిరంతరము ఉండును, ఆయన కృప నిరంతరము ఉండును అని వ్రాయబడి ఉంది. ప్రియులారా, ఆయన కృప నిరంతరము ఉండే కృప. ఆది కాలంలోనే, ఆదాము అవ్వల కాలంలోనే ఆది మానవులైన వారి మీద దేవుని కృప ఉంది. అందుకనే దేవుడు వాళ్ళు పాపం చేసినప్పుడు మీరు నిశ్చయముగా మరి ఆ పండు తిను దినమున చచ్చెదరు అని చెప్పిన ప్రభు ఆయన కోసం ఆ కాలంలోనే అనాదిలో ఒక గొర్రె పిల్లను వధించి వారికి వస్త్రాలు ధరింపచేసి, లేక ఆ తోలును ధరింపచేసి వాళ్ళకి దిగంబరులుగా ఉండకుండా మరి చక్కగా వారి యొక్క సిగ్గును కప్పాడు. అనగా ఆయన కృప అది. అనగా నువ్వు మరణిస్తావని చెప్పినప్పటికీ కూడా ఆ మరణించడానికి మరొక ప్రాణిని అప్పుడే ఆ రోజుల్లోనే సిద్ధం చేసి ప్రభు వారికి విడుదలనిచ్చాడు. ఈ రోజున దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన కృప ఆది మానవుడైన ఆదాము నుండి అంతిమ మానవుడు ఎవరైతే ఉంటారో ఈ భూమి మీద ప్రభు రాకడ వరకు, ఆ ఒక్కరి మానవుడు వరకు కూడా అలాగుంటూనే ఉంటుంది. ఆయన కృప నిరంతరం ఉంటుంది. ఒకరోజు ఉండి ఒకరోజు మానిపోయేది కాదు. ఆయన ఆ కృపను ఎంతగా ఘనపరుస్తారంటే ఎంతగా ఘనపరుస్తారంటే కొంచెం విశ్వాసం చూపిస్తే, కాస్తంత నిజమైన పశ్చాత్తాపాన్ని చూపిస్తే, కొంచెం దేవుని పట్ల భయాన్ని కనపరిస్తే హృదయపూర్వకంగా చాలు, కృప దానికి అదే వచ్చి నిన్ను కమ్ముకుంటుంది. ఎందుకంటే దేవుడు దీనులకు కృప అనుగ్రహించును అని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన కృప నిరంతరం ఉంటుందంట. ఎక్కడ అంతరము లేకుండా, ఏ ఆటంకములు లేకుండా ఆయన కృప నిరంతరం ఉంటుంది.
అలాగనే అదే భక్తుడు అంటారు, ఆయన కృప నిత్యము ఉండును. నిరంతరం అంటే అంతరము లేకుండా ఆయన కృప నిత్యము ఉంటుంది, ఎప్పుడూ కూడా ఉంటుంది. ఆయన కృప కోసం వేడుకున్న వారికి, ఆయన కృప కోసం వేడుకున్న వారికి ఆయన కృప వెంటనే కమ్ముకుంటుంది. యెహోవా యొద్ద కృప దొరుకును అని కీర్తనకారుడు అంటాడు. యెహోవా యొద్ద, దేవుని యొద్ద కృప దొరుకుతుంది. ఆయన దగ్గర కృప దొరికితే ఆ కృపలోని అన్ని ప్యాకేజ్ మొత్తం ఉంది. ఆ కృపలోని సమస్తము దేవుడిస్తాడు. అందుకనే దేవుని కృప నిత్యము ఉండున నిన్ను ఈ రోజున నిత్యమైన కృపతో పిలుస్తున్న ప్రభు యొక్క స్వరమును నువ్వు వింటున్నావా? ఆయన కృపకు మహా ఆ కృపా మహదైశ్వర్యమునకు కీర్తి కలుగునట్లు ప్రభు నిన్ను నన్ను పిలిచాడు. ఆయన తన స అనాదికాల సంకల్పము చొప్పున జగత్తుకు పునాది వేయబడక మునిపే ఆ కృపలో నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాడు. నిన్ను నన్ను దేవుడు ఆ రోజునే తన తలంపుల్లోని సిద్ధపరచుకున్నాడు. అయితే అయితే ఇంకా ఆ కృపా స్వరమును విన్నావో లేదో, రెండు చేతులు చాపి పిలుస్తున్న ఆ కృపామయుని ప్రేమను నువ్వు గమనించావో లేదో, ఈ యొక్క వాక్యము ద్వారా నేను నిన్ను జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, అదిగో కృపగలిగిన దేవుడు రెండు చేతులు చాపి విననొల్లని వారి వైపు దినమెల్లా తన చేతులు చాపుతున్నాడు. ఈ రోజున ఆయన చేతులు చాపుతున్నట్టు చాపుతున్న దేవుని వైపు నువ్వు చూసినట్లయితే, ఆ సిలువలో రెండు చెక్కలకు మరి మేకుల చేత దిగగొట్టబడిన ఆ చేతులు, గాయపడిన ఆ చేతులు, రక్తమోడిన ఆ చేతులు, రక్షణని సిద్ధపరిచిన ఆ చేతుల వైపు, చాపిన చేతుల వైపు నువ్వు చూసినట్లయితే ఆ కృప నిన్ను కమ్ముకుంటుంది. ఆ కృప నిన్ను బలపరుస్తుంది. ఆ కృప నిన్ను పరిశుద్ధపరుస్తుంది. ఆ కృప దేవుని యొద్ద ఉన్న ఆ మహదైశ్వర్యాన్ని పొందుకోవడానికి మార్గం వేస్తుందండి. మరి ఈ రోజున చూసినట్లయితే లోకంలో సృష్టిలో అనేకులున్నారు, అనేకులున్నారు. దేవుడు వారు అందరినీ ప్రేమించి అందరినీ ప్రేమించి తన సేవకుల ద్వారా, సువార్థికుల ద్వారా, మరి బోధకుల ద్వారా, అపోస్తలుల ద్వారా, మరి తన పనివారి ద్వారా ఆ కృపను ప్రకటిస్తూనే ఉన్నారు, కృప ప్రకటిస్తూనే ఉన్నారు. ఎక్కడ కూడా ఎక్కడ కూడా దేవుడు పక్షపాతి కాడు అని అపోస్తుల కార్యాల్లో కొర్నేలి విషయంలో అపోస్తుడైన పేతురు సాక్ష్యం కూడా మనం చేస్తాం. దేవుడు పక్షపాతి కాడు, తన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప చూపే దేవుడని అని చెప్తాడు. ఇదిగో తన ఇంటి వారితో కూడా భయభక్తులు గలవాడై ఉన్న కొర్నేలి ఇంటికి కృప వచ్చింది.
వాక్యం వచ్చింది. ఆ వాక్యాన్ని దేవుడే పంపించాడు. పేతురుని దేవుడే పంపించాడు. అక్కడ దర్శనం ఇచ్చాడు, ఇక్కడ దర్శనం ఇచ్చాడు. ఆ ఇద్దరి దర్శనాల ద్వారా దేవదూత మరి వారిద్దరిని మరి ప్రోత్సహించడం ద్వారా మరి పేతురు అక్కడికి వచ్చి మరి వారికి ఆ కృపను ప్రకటించారు. ప్రకటించినప్పుడు ఆయన రక్షణ పొందాడు. అనగా దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆయన దగ్గర రక్షణ దొరుకుతుంది. ఎఫెసీ పత్రికలో రాయబడి ఉంది, కృపలో రక్షణ దాచి ఉంచాడు దేవుడు. ఆ రక్షణ ద్వారా నీకేం దొరుకుతుంది అని అంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ప్రభు యొక్క సన్నిధి దొరుకుతుంది. యుగ యుగాల ప్రభు సన్నిధిలో నువ్వు నిరంతరము ఆనందించే గొప్ప భాగ్యము దొరుకుతుందండి. ఒక ప్రభు అంటారు, నా సన్నిధిలో నిలిచే భాగ్యము నీకు ఇస్తాను అంటారు. అవును, ఈ భూమి మీద ఉన్నంత కాలము, ఊపిరి ఉన్నంత కాలము దేవునితోనే ఉంటావు, ఆయన సన్నిధిలో ఉంటావు, ఆ ఆనందంలో ఉంటావు. ప్రార్థన చేస్తే ప్రభు సన్నిధిని పక్కనే ఉంటుంది. వాక్యం చెప్తుంది సామెతల గ్రంథములో పదిహేను ఎనిమిదిలో, నీతిమంతుల ప్రార్థన దేవునికి ఆనందకరం అంటండి. నువ్వు ఎప్పుడైతే ఆ కృప పొందుకొని, ఆ రక్షణ పొందుకొని మరి మోకరించిన మోకరిస్తావో, నీ మోకాళ్ళు నేలకి ఆనతాయో, వెంటనే దేవుని మహాకృప నీ పక్కకి దిగొస్తుంది, చెవి యొగ్గి ఆలకిస్తుంది. అందుకని కీర్తనకారుడు ముప్పై నాలుగులు అంటారు కదా, ఆయన చెవులు నీతిమంతుల ప్రార్థన వైపు ఒగ్గి ఉన్నవి. నీతిమంతుల ప్రార్థన వైపు ఒగ్గి ఉంటాయంట. ఎప్పుడు కూడా ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేయడానికి మోకరిస్తావో, చూడండి ముప్పై నాలుగో కీర్తన, ముప్పై నాలుగో కీర్తన పదిహేడవ చరణం, నీతిమంతులు మొర్ర పెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. దేవుని యొక్క వాక్యము ఎంత బాగా మాట్లాడుతుందో చూడండి. విరిగి నలిగిన హృదయముతో, విరిగి నలిగిన హృదయముతో. ఈ రోజున నీ కష్టం ఏదో ఉంది, నీ అవసరం ఏదో ఉంది, నీ శ్రమ ఏదో ఉంది, నీ దుఃఖం ఏదో ఉంది కదా. పడుకొని రాత్రి నిద్రపోలేకపోతున్నావు కదా, నీ దిండు తడిసిపోతుంది కదా, ఎవరికి చెప్పుకోలేకపోతున్నావు కదా, ఎవరి సహాయం, ఎవరి మాటలు నీకు దొరకట్లేదు, ఊరట కలిగించట్లేదు.
అయితే కృప కలిగినోడు ఒక ఆయన ఉన్నాడు. నీ అర్హతను బట్టి, నీ యోగ్యతను బట్టి ఆయన నీకు సహాయం చేయడు, కానీ నీ విరిగి నలిగిన హృదయంతో చేసిన ప్రార్థనను బట్టి నీకు సహాయం చేసే కృప కలిగిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన దగ్గరికి కానీ నువ్వు వచ్చినట్లయితే, ఆయన సన్నిధిలో ప్రభువా నన్ను కనికరించయ్యా, నాకున్న ఈ శ్రమ నుంచి విడిపించయ్యా, నన్ను ప్రభు ఈ వ్యాధి నుంచి తప్పించయ్యా, ఈ అప్పుల ఊబి నుంచి నన్ను లేవనెత్తయ్యా, నీకు ఏది అవసరమో నీ హృదయానికి తెలుసు, నీ జీవితంలో ఏది అవసరమో నీ మనసుకే తెలుసు. ఆ ఆ విషయమే ఆ విషయమే దుఃఖపడి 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 నలిగిపోయి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకునే కంటే, నీ కన్నీళ్లను వ్యర్థం చేసుకునే కంటే ప్రభు దగ్గరికి వెళ్ళు, ఆయన పాదాల దగ్గర పట్టుకో. ఆయన పాదాలు పట్టుకున్న ఏ ఒక్కరు కూడా నిరాశగా వెళ్ళలేదు. ఆయన ద్వారా అనేక కార్యాలు చూసిన నేను, నా అవసరాల్లో అనేక సార్లు నన్ను బలపరిచిన ప్రభు యొక్క రుచిని చూసిన నేను ఖచ్చితంగా నీకు సాక్ష్యం ఇవ్వగలను, సాక్ష్యం ఇవ్వగలను. ప్రభు పాదాలు పట్టుకో. ఆయన కృప నిన్ను బలపరుస్తుంది, ఆయన కృప నిన్ను స్వస్థపరుస్తుంది, ఆయన కృప నిన్ను ఉన్న ఏ స్థితిలోనైతే ఊబిలో ఉన్నావో ఆ ఊబిలో నుండి లేవనెత్తుతుంది. ఆ లేవనెత్తే కృప ఎక్కడుంది అని అంటే ప్రభు దగ్గర ఉంది. నూట ముప్పై కీర్తన ఏడో చరణంలో యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన దగ్గర ఉంది. అనగా యేసు క్రీస్తు ప్రభువే ఆ యెహోవా దగ్గర ఏదైతే ఉందో ఆ ప్రభువే కృప సత్య సంపూర్ణుడిగా మన మధ్యలో ఉన్నారు. ఆయన ఇప్పుడు ఆత్మస్వరూపిగా ఈ వాక్యం వింటూ నీ హృదయంలో గుచ్చబడితే, స్పందించగలిగితే, అవును అని నువ్వు ఒప్పుకోగలిగితే నీ దగ్గర ఉన్నది ఆ కృప. నిన్ను ఆవరించడానికి నిన్ను ఆవరించడానికి సిద్ధంగా ఉంది ఆ కృప. మరి ఆ కృప యందు విశ్వాసం ఉంచితే దేవుడు దేవుడు నీ నీ యొక్క బాధ ఏంటో, నీ యొక్క వేదన ఏంటో, నీ యొక్క శ్రమ ఏంటో, నీ యొక్క శోధన ఏంటో దాని నుండి విడిపించగలిగిన సమర్థుడు ఆయన, సమర్థుడు. ఆయన ఎందుకు వచ్చాడు భూమి మీద అంటే, ఎందుకు వచ్చాడు అంటే ప్రభువే చెప్పాడు, నా శాంతిని మీకు అనుగ్రహించడానికి వచ్చాను అన్నాడు.
శాంతిని లోకమిచ్చినట్లు కాదు, నేను నా శాంతినే మీకు అనుగ్రహించడానికి వచ్చాను అన్నాడు ఆ కృప కలిగిన దేవుడు. ఎందుకనంటే ఆయన సమాధానం సమాధానమునకు అధిపతి. ఆయన సమాధానము ఆయన మీకు కలుగునుగాక అని శిష్యులు భయంతో వణికిపోయి ఒక మే ఒక గదిలో మరి తలుపులు వేసుకొని భయం, యూదుల భయముతో, రోమియుల భయముతో ఉండినప్పుడు వారి మధ్యలోకి వెళ్ళి ఆత్మస్వరూపిగా వెళ్ళి వాళ్ళతో చెప్పిన మాట ఏంటో తెలుసా? మీకు సమాధానము కలుగునుగాక. ఈ రోజున ప్రభు నీతో చెప్తున్నారు, అదిగో ఆ రక్తస్రావ రోగి అయిన ఆ కుమార్తె పన్నెండు సంవత్సరాలు విడుదల పొందలేక ఇబ్బంది పడితే, ఆ ఇబ్బంది పడిన వ్యక్తి మరి ఎవరి ద్వారా సాక్ష్యం విన్నదో విన్నది కానీ విని ఆమె హృదయంలో విశ్వాసం ఉంచి ఒక్క చిన్న పని చేస్తాను, ఆయన వస్త్రపు చెంగు మాత్రం ముడతానన్న. ప్రభు ఏమన్నారంటే, అమ్మా నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, ఇక్కడి వరకు బాగుంది. కానీ ఆ తర్వాత ఏమన్నారంటే, సమాధానము గలదానవై వెళ్ళు. సమాధానమే, ఇక అక్కడి నుంచి నీ జీవితంలో కలవరం ఉండదు. సో ప్రభు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ హృదయానికి సమాధానం కావాలి. కలవరంగా ఉన్నావు నువ్వు, బాధలో ఉన్నావు నువ్వు, తెలియని భయం ఆవరించి ఉంది నిన్ను, మానసికమైన దిగులుతో మానసికమైన దిగులుతో నువ్వు కృంగిపోయి ఉన్నావు నువ్వు. నీ హృదయానికి ఆదరణ కావాలి. అందుకని యెషయా భక్తుడు అంటాడు, ఏమంటాడంటే, ఎవని హృదయము నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు. ఎవరైతే నీ మీద ఆనుకుంటారో, ఎవరి హృదయం అయితే నిన్ను నమ్ముతుందో, ఎవరి హృదయం అయితే ఆధారపడుతుందో వారినంట పూర్ణ శాంతి, అరకొర శాంతి కాదు, చిన్న ముక్క శాంతి కాదు, కాసేపు సినిమా హాల్లో దొరికే శాంతి కాదు, ఆ మధ్యశాలలో దొరికే శాంతి కాదు, రకరకాలుగా మరి ధనం ఖర్చు పెట్టుకొని కొనుక్కునే శాంతి కాదు కాదు. నీ హృదయం, నీ హృదయం. అందుకనే నువ్వు నేను చేయాల్సిన పని ఏంటంటే, ఫిలిప్పీలకు రాసిన పత్రికలో అధ్యాయము నాలుగో వచనం నుండి చదువుతాను. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి. మీ సహనము సకల జనులకు తెలియబడనివ్వండి. ప్రభు సమీపంగా ఉన్నారు. ప్రభు ఎక్కడున్నారు? సమీపంగా ఉన్నారు.
దేనిని గూర్చి దేనిని గూర్చి? ఆరోగ్యాన్ని గూర్చి, ఆర్థికాన్ని గూర్చి, ఆత్మ సంబంధమైన బాధలను గూర్చి, కుటుంబాన్ని గూర్చి, పిల్లల్ని గూర్చి, ఇక దేనిని గూర్చి మీరు చింతపడొద్దు అన్నారు ప్రభు. మరి ఏం చేయాలి అంటే పేతురు గారు అంటారు, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఆ చింతను ఎలా మూట కట్టి ఆయనకు అప్పగించేసేయండి. మా దైవ సేవకులు డేవిడ్ పాలయ్య గారు చెప్పేవారు, ఎవరో ఒక ఆయనంట ఎవడంట, ఆయనకు ఒక కార్ఖానా ఉంది. ఆ కార్ఖానాలో పనిచేసి పగలంతా పనిచేసి పగలంతా పనిచేసి ఆ కార్ఖానాలో మరి అనేక రకాల టెన్షన్లు, బాధలు, మరి ఇచ్చే వాళ్ళకి, పుచ్చుకునే వాళ్ళకి, అప్పగించే వాళ్ళకి రకరకాల సమాధానాలు చెప్పుకుంటూ మరి అవన్నిటిని బట్టి చాలా నలిగిపోయి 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 వచ్చేవాడంట ఇంటికి. ఇంటికి వచ్చినప్పుడు ఆయన ఏం చేసేవాడంటే, ఆ కార్ఖానాలో వేసుకునే డ్రెస్ ఒకటి ఉంటుంది కదా, ఆ డ్రెస్ని తీసుకెళ్ళి ఆ ఇంటి బయట ఒక చింత చెట్టు ఉందంట, చింత చెట్టు తీసుకెళ్ళి అది ఇప్పేసి దానికి తగిలించేవాడంట, ఆ మేకకి తగిలించేసేవాడంట. తగిలించి మరి చక్కగా స్నానం చేసి హాయిగా కొత్త బట్టలు వేసుకొని ఇంట్లోనికి వెళ్ళిపోయి మొదట ప్రార్థన చేసి మొదట ప్రార్థన చేసి తర్వాత కాసేపు భార్య పిల్లలతో మాట్లాడి, తర్వాత ఆ నలుగురు, ఆ ఇద్దరు పిల్లలు, తన భార్య, ఆయన కూర్చొని ఒక్క పాట పాడుకొని, ఒక్క అధ్యాయం చదువుకొని చిన్న ఆరాధన చేసుకునేవాళ్ళంట. తర్వాత అందరూ కలిసి ఆనందంగా, ప్రభు ఏం చెప్పాడు? ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించండి. ఆ ఎన్ని టెన్షన్లు ఉన్నాయో ఆయన నిజంగా ఆ టెన్షన్లు భరించలేనంత టెన్షన్, కానీ అవన్నీ తీసుకెళ్ళి చింత చెట్టుకు అప్పగించాడు. దానికి ఆ సొక్కాతో పాటు పెట్టేశాడు. లోపలికి, ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత మరి ఆనందంగా ఆరాధన జరిగించాడు. ఆ ఆరాధన జరిగించటం ద్వారా దేవుడు తీసేసుకున్నాడు ఆ టెన్షన్ అంతాను. ఆ ప్రార్థన చేయడం ద్వారా ఆయన భారాన్నంతా ఆయన భుజాన్ని వేసేసుకున్నాడు. ఎందుకు అనంటే దేవుడు మన భారాన్ని మోయడానికి వచ్చాడు, మనకి శాంతిని లేక విశ్రాంతిని ఇవ్వడానికి వచ్చాడు. అందుకే కదా ఆయన పిలిచాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. చూడండి, ఇందులో నేను పక్షపాతం ఉందా? సమస్త క్రైస్తవులారా నా యొద్దకు రండి అన్నారా? లేదా సమస్త యూదులారా, ఇస్రాయేలీలారా అన్నారా? లేదండి. ఆయన ప్రతి మనిషిని ప్రేమిస్తున్నాడు.
ప్రతి మానవుడి కోసం ఆయన రక్తాన్ని చిందించాడు. ప్రతి ఒక్కరిని ఆయన శాంతితో నింపడానికి నా యొద్దకు రండి అని పిలుస్తున్నాడు. ఈ రోజున నువ్వు ఏ ప్రయా ఏ ప్రయాసంతో బాధపడుతున్నావో తెలియదు బ్రదర్. బ్రదర్ నేను నీకోసమే మాట్లాడుతున్నాను. ప్రభు ఇచ్చిన ఈ యొక్క వాక్యం వింటున్నాను, నీతో నీ దేవుడు మాట్లాడుతున్నాడని నాకు తెలుసు. అయితే ముందు ఆ చింతను విడిచిపెట్టేసేయి, చింత చెట్టు కొట్టేసేయి. మా సహోదరులు ఒక ఆయన అంటాడు, ఇది అంట చచ్చిన శవాన్ని కాలుస్తుందంట, చింత బ్రతికున్న మనిషిని కాలుస్తుందంట. ఈ రోజున నువ్వు చింతించాల్సిన పని లేదు, చింతించాల్సిన పని లేదు. దేనిని గురించి చింతించొద్దు, చింతించొద్దు. చింత మరి చింతించకపోతే ఎలాగంటే ఎలాగంటే సమాధానం ఉంది, నీ చింత ఆయన మీద వేసేయి. మరి నువ్వు ఎలాగుండాలంటే నిశ్చింతగా ఉండాలి. అలాగుండినప్పుడు ప్రభు తన కృప కలుగున ఆజ్ఞాపిస్తారంట. తన కృప కలుగున ఆజ్ఞాపిస్తారంట నీకు. ఎప్పుడైతే ఆ ఆజ్ఞాపించారో ఆ కృప నిన్ను కమ్ముకుంటుంది. ఎలా కమ్ముకుంటుంది? ముందు వెనక పక్కన పైన అంత చుట్టూ నీ కృప కమ్మి ఉంటుంది. ఆ కృపని దాటుకొని ఏది నీ ముందుకు రాలేదు, రాదు కూడా. కనుక ఈ మార్గాన్ని అవలంబించు, నీ భారాన్ని దేవునికి అప్పగించు. ఈ మాట గుర్తుపెట్టుకో, ఆయన కృప నిరంతరం ఉంటుంది, ఆయన కృప నిత్యము ఉంటుంది. అది ఆ అడిగే వారికి అందరికీ కూడా అనుగ్రహించబడుతుంది. దీనులకు కృప అనుగ్రహించబడుతుంది. ఆ కృప ద్వారా అనేక కార్యాలు పొందుకో. దేవుడి వాక్యము నీ జీవితంలో తప్పక నెరవేర్చునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా దేవ, కృప కలిగిన నా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ సమయంలో ప్రేరేపించి మీరు పలికించిన ఈ మంచి మాటలను బట్టి వందనాలు. ఎవరు కలవరంతో ఉన్నారో, ఎవరు ఆత్మహత్య అనే తలంపులతో కొట్టబడుతున్నారో, ఎవరు ఇక చాలు అనుకుంటున్నారో వారితో మీరు మాట్లాడండి బాబు. వారిని ధైర్యపరచండి, వారిని విడిపించండి, వారిని బలపరచండి. నేనున్నాను అని గట్టిగా వారితో చెప్పండి. నేనున్నాను అని చెప్పండి. నీ భారం నా మీద వేయమని అడగండి ప్రభువా. తత్తరిల్ల హృదయాలను ధైర్యపరిచేవాడవను నీ వాక్యములు వ్రాయించావు కదా. మరి ఆ హృదయాన్ని, తత్తరిల్లుతున్న హృదయాలను ధైర్యపరచయ్యా, వారందరినీ బలపరచు, నీ కృపతో నింపు, నీ కనికరం పంపు. మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకొనుమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని వారికి మీరు చేస్తున్న సహాయం కొరకు కృతజ్ఞత చెల్లిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the lord. వందనాలు.